Hello hi friends, welcome back to our channel Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎన్ని వరకు అయితే చూడండి. ఎన్ని వరకు చూసినట్లయితే మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే మీకు అయితే అర్థమవుతుంది. మా యొక్క చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మనకి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఈరోజు మిర్చి ధరలు చూసుకోబోయే ముందు మార్కెట్ అయితే పెద్ద హడావుడి ఏమి లేదు, స్లోగానే మార్కెట్ అయితే జరిగింది. ధరలు కూడా ఎక్కువ ఏమి లేవు, ధరలు మీడియంగానే ఉన్నాయి. అంటే ఎక్కువ మార్కెట్ ఏం లేదు, మార్కెట్ స్లోగానే ఉంది. మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే మార్కెట్ అయితే చాలా స్లోగానే ఉంది. ఇది ఎన్నాళ్ళు కంటిన్యూ అవుతుంది ఏంటనేది అయితే తెలీదు. ఆర్డర్ల పరంగా వస్తే మాత్రం ధరలు అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్టున్నాయి. లేకపోతే ఆర్డర్లు ఎక్కువైనా సరే ధరలు ఇదే విధంగా కొనసాగుతాయి అని అయితే చెప్పచ్చు. అది ఇదే అదే అనేసి అయితే మనం అయితే చెప్పలేము, కన్ఫామ్గా చెప్పలేము. ధరలు పెరిగితే పెరగలేమని కన్ఫామ్ అయితే మనం అయితే చెప్పలేము. అలాగే ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకో తెలుసుకుంటాం. ఇంకా మిర్చి ధరలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. తేజ మిర్చి ఏసీ క్వాలిటీ అండి. తేజ మిర్చి వచ్చేసి అయితే ఈరోజు పదహారు వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కడ అక్కడక్కడ రేర్గా ఉన్నాయండి. డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కువగా కనపడలేదు. డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో ఎవరు ప్రజెంట్ అయితే చేయట్లేదు. డీలక్స్ క్వాలిటీలు ఎవరు మార్కెట్లో అయితే పెట్టట్లేదు. తేజ అలాగే ఏసీ డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో ఎక్కువగా లేవండి అసలు. అయ్యో కొన్ని రకాలదే డీలక్స్ క్వాలిటీ అయితే కనపడింది. డీలక్స్ క్వాలిటీలో అంతేం కనపడలేదు అసలు. ఇంకా ఏసీ సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నె పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇంకా అదేనండి అసలు. ఇంకా ఏసీ రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు అయితే మార్కెట్ అయితే ఎక్కువగా జరిగిందండి. రోమి టూ సిక్స్ వచ్చేసి Romi super Romi two six super deluxe quality కొన్ని లాట్లు అయితే పదిహే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. A C three four one quality చూసుకున్నట్లయితే అండి deluxe quality three four one quality deluxe అయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. మీడియం క్వాలిటీ వచ్చేసి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు మార్కెట్లో పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. నెంబర్ ఫైవ్ క్వాలిటీ అండి పన్నెండు వేల నుంచి పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో లేవండి, డీలక్స్ క్వాలిటీ లేవు. ఏసీ షార్క్లు స్పార్క్లు వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అయితే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి Armoor quality. Three double five బ్యాడ్కి చూసుకున్నట్లయితే అండి, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి వచ్చేసి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ మార్కెట్లో లేదండి. Deluxe quality three thirty four super ten quality చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. General market three thirty four super ten deluxe quality వచ్చేసి మద్రాస్ క్వాలిటీ పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే A C two zero four three two zero four three quality వచ్చేసి పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ అయితే లేవండి, క్వాలిటీలు మాత్రం ఎక్కడ ఒక చోట ఉన్నాయండి. అలాగే సీడ్ బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం అండి, సీడ్ బిఎఫ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ సీడ్ ఫటికి వచ్చేసండి, సీడ్ క్వాలిటీ ఐదు వేల నుంచి స్టార్ట్ అయిందండి. ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, అలాగే ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ తేజ ఫటికి వచ్చేసండి, ఫటికి తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, అలాగే పదివేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఈ ఈరోజు డీలక్స్ క్వాలిటీ అయితే స్టడీ మార్కెట్గానే ఉందండి. మా మార్కెట్ అయితే కొంచెం స్టడీగానే అటు ఇటుగా జరుగుతుంది. కొద్దిగా కొంచెం అంటే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు కొంచెం డిఫరెన్స్లో అయితే మార్కెట్ అయితే జరిగిందండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వారైనా సరే, పాత వారైనా సరే, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, bye.